గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జులై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి, నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కేలి విలాహితలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్లుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి karkataka rashi వారు. karkataka rashi వారికి పద్నాలుగవ తారీఖున రవి రాహు చంద్రుడు కలయికం, అదేవిధంగా గురుడు రవి కలయికం అనేటువంటివి తమ తమ క్షేత్రస్థాయి నుంచి త్రికోణంలో శనీశ్వరుని చూస్తూ ఉండడం వల్ల కాస్త ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు రావడం, వ్యాపారంలో భారీగా నష్టం రావడం, అసలు ఎందుకని నేను ఈ యొక్క వ్యాపార స్థితిలోకి వచ్చాను అనేటువంటి తలపట్టుకునే విషయం పద్నాలుగవ తారీఖున karkataka rashi వారికి గోచరిస్తూ ఉంటుంది. ఇక చంద్రుల్లో శని పదహారో తారీఖున చంద్రుల్లో శని ప్రవేశించడం వల్ల karkataka rashi వారికి ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ తీసుకుందాం, మనం బాగుంటే ఎంతన్నా చేయొచ్చు కాబట్టి ముందు హెల్త్ చూసుకుందాం అనేటువంటి ఒక నిర్ణయానికి పదహారో తారీఖున వస్తారు. పదహారు నుంచి పద్దెనిమిది ఈ రెండు రోజుల్లోనూ ఏదన్నా అమ్మవారి దర్శనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ karkataka rashi వారు చేస్తారు. ఆ ఫలితం వల్ల మీకు జరిగేటువంటి చిన్న ప్రమాదం, ఆ ప్రమాదం దూరం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. పద్దెనిమిదో తారీఖున రవిలో బుధుడు కలయడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు చకచకా జరగడానికి కావలసినటువంటి మొత్తం వ్యవస్థ అంతా కూడా మీ యొక్క అధిపాజ్ఞంలోకి వచ్చేస్తుంది. ఏ విషయమైనా సరే మిమ్మల్ని కాదనుకుని బయటికి వెళ్లకుండా మీరే పెద్ద వ్యవస్థ అనేటువంటిది పద్దెనిమిదో తారీఖు నిర్ణయం జరుగుతూ ఉంటుంది. పద్దెనిమిదో తారీఖున రాజకీయులకి అనూహ్యమైనటువంటి మార్పు జరిగి ఊహించిన పదవి అనేటువంటిది వచ్చే అవకాశం కూడా ఈ పద్దెనిమిదో తారీఖునే లభిస్తూ ఉంటుంది karkataka rashi వారికి. ఇక కర్కాటక రాశిలో వారికి ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశించడం వల్ల కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా నరాలు అనేటువంటి పట్టేయడం లేదా కండరాలకు సంబంధించినటువంటి ఉబ్బడం కానీ లేకపోతే అవి వాపులు రావడం అనేటువంటి జరుగుతూ ఇరవయో తారీఖున కాస్త చికాకు అనేటువంటిది ఇరవై నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా శారీరకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు karkataka rashi వారు. ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల ఇంతకుముందు మీరు వదులుకున్నటువంటి పాత పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి రావడం, ఆ పరిచయాల వల్ల కాస్త ధనం అనేటువంటిది మీకు ఉపయోగపడడం, ఈ పని చేసుకుంటే ధనం వస్తుంది అని చెప్పి మీ పాత పరిచయాలు మళ్ళా పునరుద్ధీకరణ జరగడం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖున ఈ karkataka rashi వారికి లభిస్తూ ఉంటుంది. ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల karkataka rashi వారికి కాస్త ప్రమాదం జరిగేటువంటి అవకాశం కానీ, లేదా కాలు తొట్టులు పడడం, జారడం అనేటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా మీరు ఎప్పుడైతే నిలబడ్డారో మిమ్మల్ని దెబ్బతీయడానికి కూడా మీ శత్రువు వేరే వ్యక్తి ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున karkataka rashi వారికి గోచరిస్తూ ఉంటుంది. karkataka rashi వారు ఈ నెలంతా కూడాను ఏదన్నా అమ్మవారి ధ్యానం ఆచరించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ karkataka rashi వారు ఈ నెలంతా ఏదన్నా అమ్మవారి దేవాలయం యొక్క గాలిగోపురానికి నమస్కారం చేయడం, ఇంట్లో నిత్యము కూడా ధూపం వేయడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీరు ఇంట్లో ధూపారాధన గావిస్తూ ఉంటారో karkataka rashi వారికి జరిగేటువంటి పెద్ద ప్రమాదం తగ్గి చిన్న ప్రమాదంతో ఆ యొక్క యాక్సిడెంట్లు తగ్గే అవకాశం అనేది జరుగుతూ ఉంటుంది. కేతువులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీ పాత గొడవలకు కారణమై విడిపోయినటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళా మిమ్మల్ని తిరిగి కలవడం వల్ల ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చూస్తూ ఉంటారు. కాబట్టి karkataka rashi వారు ఈ నెలంతా కూడా అమ్మవారి ధ్యానంలో ఉండడం చాలా మంచిది. దాంతో పాటుగా మీ యొక్క స్థితిగతులు కూడా మారేటువంటి అవకాశం లభిస్తూ ఉన్నాయి. అయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఏదన్నా కొత్త నిర్ణయం తీసుకుందాం అనే కనుక ఇరవై నాలుగో తారీఖున ఏదన్నా కొత్త నిర్ణయం కానీ వ్యాపారానికి కానీ శ్రీకారం చుట్టండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇరవై నాలుగో తారీఖున ఈ karkataka rashi వారికి జరుగుతూ ఉంటుంది. ఈ నేను చెప్పిన ఈ తేదీల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం వల్ల మీరు ప్రమాదాల నుంచి తప్పుకోవడం లేదా మీరు యొక్క స్థితి మారడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కర్కాటక రాశిలో వారికి ఉన్నటువంటి రవి బుధుడు పద్దెనిమిదో తారీఖున ఉండడం వల్ల వ్యాపారంలో రాణించేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా karkataka rashi వారికి అద్భుతమైన ఫలితాలు జరుగుతూ ఉంటాయి.